Hi guys, welcome back to our channel Vennela World. It's me Vennela. Today cooking video with Vennela. ఈరోజు వీడియో వచ్చేసి Diwali special sweet boondi. Quick and సింపుల్గా చేసుకునే టేస్టీ అయిన టెంపుల్ స్టైల్ sweet boondi. బయట క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా తినే కొద్దీ తినాలనిపించే స్వీట్. స్వీట్ షాప్ స్టైల్లో రావాలి అంటే చిన్న చిన్న టిప్స్ని యూజ్ చేసి పర్ఫెక్ట్ టెక్స్చర్ అండ్ టేస్ట్తో ఎలా ప్రిపేర్ చేసుకోవచ్చు అన్నది ఈ వీడియోలో చూద్దాం రండి. Sweet Boondi ప్రిపేర్ చేయడానికి ఒక గిన్నెను తీసుకుని ఒక 2 కప్స్ శనగపిండిని తీసుకుందాము. అదే గ్రామ్స్లో వచ్చేసి 500 గ్రామ్స్ను తీసుకుని ఇందులోకి కొంచెం సాల్ట్ని వేసుకుందాము. వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుందాము. ఇప్పుడు ఒకసారి వాటర్ని వేయకుండా కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుని పిండిని కలుపుకుందాము. 2 కప్స్ శనగపిండికి 1.5 కప్ వాటర్ని వేసుకున్నాను. పిండి బాగా పల్చగా అయిపోయినా లేక థిక్గా చేసుకున్నా సరే Boondi అనేది గుల్లగుల్లగా రాదు. కొంచెం కొంచెంగా వాటర్ని వేసుకుని లమ్స్ లేకుండా కలుపుకోవాలి. ఈ కన్సిస్టెన్సీలో పిండి అన్నది ఉండాలి. మరీ చిక్కగా ఉండకూడదు, మరీ పల్చగాను ఉండకూడదు. ఇప్పుడు ఈ పిండిలోంచి కొంచెం పిండిను వేరొక గిన్నెలోకి వేసుకుందాము. మనం చేసే క్వాంటిటీలోంచి 1/4 వంతు పిండిను తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కొంచెం ఫుడ్ కలర్ను వేసుకుని అంతా కలిసేలాగా లమ్స్ లేకుండా కలుపుకోవాలి. స్వీట్ షాప్ స్టైల్లో Boondi రెడ్ అండ్ Yellow కలర్లో ఉంటుంది కనుక నేను కలర్ని యాడ్ చేశాను. కలర్ పూర్తిగా మీ ఆప్షనల్. అంతా కలిసేలాగా ఈ కన్సిస్టెన్సీలో కలుపుకుని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి కడాయిని పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక జాలీలోకి ఒక గరిటె పిండిని వేసుకుని, మనము జాలీ గరిటెలో వేసిన పిండిని ఫాస్ట్గా కాకుండా స్లోగా రుద్దితే సరిపోతుంది. ఒక్కొక్క పిండి డ్రాప్ కోస కోసగా Boondi షేప్లో కింద పడుతుంది. చూసారా Boondi ఎంత బాగా రౌండ్ షేప్లో వచ్చిందో. సో ఆయిల్ బాగా హీట్గా ఉన్నప్పుడే బూందీని వేసుకోవాలి. ఆయిల్ వేడవకుండా బూందీని వేస్తే Boondi రౌండ్గా రాకుండా ఫ్లాట్గా వస్తుంది. కనుక ఆయిల్ హీట్గా ఉన్నప్పుడే బూందీని వేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. Boondi కొంచెం క్రిస్పీగా అయ్యి కలర్ మారకముందు వెంటనే ఆయిల్ నుంచి ప్లేట్లోకి తీసుకుందాము. ఇలాగా మిగతా పిండిని మొత్తం బూందీని ప్రిపేర్ చేసుకుందాము. మీరు జాలీని కానీ ట్యాప్ చేసినట్టయితే Boondi రౌండ్ షేప్ సరిగ్గా రాదు. మనం Boondi చేసే ప్రతిసారి కూడా జాలీని క్లీన్ చేసుకుంటే Boondi షేప్ బాగా వస్తుంది. Boondi ప్రిపేర్ చేసేటప్పుడు ఆయిల్ వేడిగా ఉండాలి, ఇది ఇంపార్టెంట్. బట్ ఫ్రై చేసినప్పుడు మీడియం ఫ్లేమ్లో చేసుకోవచ్చు. క్రిస్పీగా ఫ్రై అయ్యాక ఒక ప్లేట్లోకి వేసుకుందాము.
ఇప్పుడు ఆయిల్ హీట్ అయ్యాక ముందుగా కలుపుకున్న రెడ్ కలర్ మిక్స్ను వేసుకుందాము. ఇలా స్లోగా రుద్దితే సరిపోతుంది. ఇప్పుడు కూడా టెంపుల్లో Boondi తీసుకున్నప్పుడు Boondi అన్నది అక్కడక్కడ రెడ్ కలర్ అండ్ ఎల్లో కలర్లో ఉంటుంది కదా, సో ఆ స్టైల్లో ఉండాలని ఇక్కడ నేను కొంచెం రెడ్ కలర్ని వేసుకుని బూందీని ప్రిపేర్ చేస్తున్నాను. మీరు కావాలి అంటే ఎలాంటి ఫుడ్ కలర్ని వేయకుండా చేసుకోవచ్చు. ఇప్పుడు క్రిస్పీగా వచ్చాక కలర్ చేంజ్ అవ్వకుండా ఒక ప్లేట్లోకి వేసుకుని ఈ బూందీని పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టుకుని 2 కప్ షుగర్ని వేసుకుందాము. మనం పిండి ఎంత అయితే తీసుకున్నామో దానికి ఈక్వల్లో షుగర్ని వేసుకోవాలి. ఇందులోకి 1 కప్ వాటర్ని వేసుకుని మీడియం ఫ్లేమ్లో షుగర్ని కలుపుతూ కరిగించుకుందాము. షుగర్ కరిగిపోయి 2 to 3 minutes మరిగిన తర్వాత ఇప్పుడు 1 స్పూన్ ఇలాచీ పౌడర్ను వేసుకుందాము. అలాగే 1 స్పూన్ నెయ్యిని వేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు అంతా కలిసేలాగా కలుపుతూ పాకంను మరిగించుకుందాము. ఇలాచీ పౌడర్ని వేయడం వల్ల మంచి ఫ్లేవర్ ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి కర్పూరంను వేసుకుని మరొకసారి అంతా కలిసేలాగా కలుపుకుని ఇప్పుడు ఈ Sweet Boondi పాకం కన్సిస్టెన్సీ చూద్దాం. పాకం రాకుండా జస్ట్ స్టిక్కీ టెక్చర్లో ఉంటే సరిపోతుంది. అంతకన్నా ఎక్కువసేపు మరిగించకూడదు. తీగ పాకం వస్తే బూందీకి పీల్చదు. అలాగే డ్రై అయ్యాక పైన క్రిస్టలైజ్డ్ అయిపోతుంది. జస్ట్ ఇలా స్టిక్కీగా పాకం ఉంటే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి ముందుగా ప్రిపేర్ చేసుకున్న రెడ్ అండ్ Yellow colour బూందీను కొంచెం కొంచెంగా వేసుకుని ఈ పాకం అంతా కలిసేలాగా కలుపుకుందాము. ఈ బూందీను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని 2 మినిట్స్ ఉడికించడం వల్ల బాగా పాకం పడుతుంది. స్టవ్ ఆఫ్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నెను పెట్టుకుని 1 స్పూన్ గీను వేసుకుని ఆల్మండ్ స్లైసెస్ను వేసుకుని మీడియం ఫ్లేమ్లో బాగా ఫ్రై చేయండి. అలాగే సీడ్స్ తీసేసిన ఎండు ద్రాక్షను వేసుకుని కలర్ చేంజ్ అయ్యే వరకు ఫ్రై చేసుకుని ఈ బూందీలోకి ఆల్మండ్ కిస్మిస్ను వేసుకుని ఒకసారి అంతా కలిసేలాగా కలుపుకుందాము. చూడండి ఎంత పర్ఫెక్ట్గా Sweet Boondi వచ్చిందో. Sweet shop style and temple స్టైల్లో క్విక్ అండ్ ఈజీగా చేసుకునే Sweet Boondi. ఇప్పుడు ఒక బౌల్లోకి సర్వ్ చేసుకుంటే అంతే, ఎంతో టేస్టీ అయిన Sweet Boondi రెడీ అయిపోయింది. పైన క్రిస్పీగా లోపల జ్యూసీ జ్యూసీగా ఒక్కసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తుంది. టేస్ట్ అంత బాగుంటుంది. మీరు కూడా తప్పకుండా ఈ స్వీట్ బూందీని ట్రై చేసి అండ్ ఎలా వచ్చిందో అన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. Thank you for watching my video. Bye.